హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కామెంట్లో చెప్పండి. అమ్మవారిని మళ్ళీ చూపిస్తున్నాను కదా, ఇది వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. పోస్ట్ చేయడానికి నాకు కొంచెం టైం పట్టింది. ఆ రోజు నేను ఏం చేశాననేది వీడియోలో క్లియర్గా చెప్తాను. అలాగే ఉదయం నిద్ర లేసేసరికి ఫోర్ అయిందండి. అప్పటికి ఇంకా దీపం అయితే వెలుగుతూనే ఉండింది. అయితే నైట్ నేను పడుకునేటప్పుడు కొంచెం ఆయిల్ వేసి వదిలేశాను, ఇంకా అలా వెలుగుతూనే ఉందన్నమాట. శుక్రవారం రోజు ఎవరు కలశం అనేది కదపరు. మొత్తం అదంతా తీసేయాలి, కలశం కదపాలి అన్న శనివారమే కాబట్టి ఇంకా నేనేమనుకున్నానంటే పిల్లల్ని పంపించేసి ఎలాగూ దీపం కూడా వెలుగుతూ ఉండింది కదా, కొంచెం శాంత అయ్యేంత వరకు వేచి చూద్దామని చెప్పి అలా వదిలేశాను. ఇంక ఇప్పుడు ఏంటంటే మార్నింగ్ క్లీనింగ్స్. నేను ఫోర్ థర్టీకి అలారం పెట్టుకున్నాను. కాకపోతే నాకు త్రీ థర్టీ నుండి అసలు నిద్రే పట్టట్లేదు. సరే ఇంకొంచెం అటు ఇటుగా మెదిలి నిద్ర లేద్దామని చెప్పేసి ఇంకా పనులు అనేవి మొదలుపెట్టాను. ఏంటంటే ఇంకా స్టెప్స్ కింద అంతా క్లీన్ చేసి సెల్లార్ గేట్ దగ్గర ముగ్గేసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ గుమ్మం దగ్గర క్లీన్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ ముగ్గేస్తున్నాను అనమాట. అయితే చాలా కామెంట్స్ వచ్చిన్నాయండి వరలక్ష్మి వ్రతం రోజు. బేసిక్గా చెప్పాలంటే నేను ఆ రోజు మీ కామెంట్స్కి రిప్లై కూడా నెక్స్ట్ డే ఇచ్చాను, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. కొంచెం లిటిల్ బిజీ, అలాగే కొంచెం బయటకు వెళ్ళాల్సిన పనులు అలా అలా హడాహడావిడిగా జరిగిపోతూ ఉన్నాయన్నమాట డేస్ అయితే. సో అందుకని చెప్పి రిప్లైస్ అయితే ఇవ్వడము ఇవ్వకపోవడం అనేది అంటూ ఉండదు. కాకపోతే కొంచెం లేట్ అయినా ఇచ్చేస్తాను, అది మీకు తెలుసు. చాలా వరకు చెప్తూ ఉంటారు కమెంట్స్లో, అక్క మీరు ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తుంటారు, బాగా అనిపిస్తుంది ఆ విషయం అని చెప్పి. ఇదిగోండి ఇక్కడ ముగ్గేశాను. అలాగే ఇదిగోండి ఇంకా మొక్కలు కూడా అన్నీ తడిపేశాను కదా, ఇక్కడికి ఈ పని అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే దీపారాధన. తులసమ్మ దగ్గర అంతా చేసేసుకొని వచ్చి ఫస్ట్ ఇక్కడ పిల్లలకి బాక్సులు ఇవ్వాలి కదా, అందుకని చెప్పి వాళ్ళందరినీ ఇంకా నిద్ర లేపేసి, నేను తొందర లేచానని ఇంకా వాళ్ళని కూడా ఎందుకులే అని చెప్పి కాస్త మెల్లగానే నిద్ర లేపా. ముందు రోజు నైట్ అయితే నేను నైన్ థర్టీ కల్లా నిద్రపోయానండి. బేసిక్గా అయితే టెన్ బిలో నిద్రపోతాము, మార్నింగ్ కూడా తొందరగానే లేస్తా. అయితే మార్నింగ్ తొందరగా లేవడానికి టిప్స్ చెప్పండి అక్క అని అడుగుతూ ఉన్నారు కదా. ఏం లేదండి, మనం ప్రశాంతమైన నిద్ర కనుక మనకు ఉందనుకోండి ఉదయం తొందరగా లేగొచ్చు. అది కాక నైట్ కూడా ఆల్మోస్ట్ నేను nine thirty to ten below నిద్రపోతాను. ఎప్పుడైనా పనులు బయటకు వెళ్ళాల్సినవి అవి ఉంటే తప్పదనుకోండి. ఒకవేళ అలా కాస్త టెన్ థర్టీ అలా అయినా కూడా మార్నింగ్ అయితే ఫైవ్ ముందే నిద్ర లేవడం అయితే అలవాటు అనమాట నాకు.
ఇక్కడ గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నా. అదేంటంటే రవ్వ కొంచెం ఆయిల్ లేకుండా వేయించి తాలింపు వేసేసి ఉప్మా అయితే చేస్తున్నాను. అయితే కాజు, కొత్తిమీర కొంచెం ఇవన్నీ ఎందుకంటే ఉప్మా అంటే ఒక్కొక్కసారి వీళ్ళు ముక్కులు విరుస్తారనమాట. వాళ్ళకి ఇంక ఇష్టంగా తినడానికి అని చెప్పి కొంచెం అట్రాక్టివ్గా అలా చేస్తూ ఉన్నాను. బేసిక్గా అయితే క్యారెట్ అవి అంతేం వేయను, సింపుల్గా ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు. కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేస్తాను బాగుంటుందని చెప్పేసి. అలాగే లాస్ట్ కొన్ని వీడియోస్ కింద నేను వెల్లుల్లి కారం చూపించినప్పుడు ఈ రెసిపీ అడిగారండి. చాలా సింపుల్, ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు. నేను చేసేదైతే ఇలాగే ఉంటుంది. వెల్లుల్లిపాయ ఒకటి మొత్తం తీసుకున్నానండి, పొట్టు తీయకుండా. మిక్సీలో వేసేటప్పుడు ఆ పైన ఉన్న హెడ్ దగ్గర కొంచెం కట్ చేస్తాను అంతే. కొంచెం కొబ్బరి పొడి, సాల్ట్, కారం అంతే. ఈ నాలుగు కలిపి మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టేసిన తర్వాత ఇక్కడ ఒక చిన్న గిన్నె పెట్టేసి తాలింపు పెట్టుకుంటున్నా. ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు వేసి స్టవ్ ఆపేసాను. స్టవ్ ఆపేసిన తర్వాత ఒక వన్ మినిట్ అలాగ ఉండేసి ఈ గ్రైండ్ చేసిన కారం అంతా ఇందులో వేసి కలిపేసుకోవడమే. వేడిగా ఉన్నప్పుడు, స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు ఇది వేస్తే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, టేస్ట్ కూడా డిఫరెంట్ వస్తుందన్నమాట. చాలా సింపుల్ రెసిపీ, చాలా బాగుంటుందండి. మనకు అంటే హెల్త్ ఇష్యూస్ కానీ, లేదంటే ఫీవర్ వచ్చిన తర్వాత, జలుబు చేసిన తర్వాత నోరు ఒకలాగా అయిపోతుంది కదా, బాగుంటుందన్నమాట. అది కాక ఈ కారం పొడి వన్ మంత్ వరకు నిలువ ఉంటుంది, చాలా ఫ్లేవర్డ్గా టేస్టీగా ఉంటుంది. సో ఉప్మా చూసారు కదా, మంచిగా పొడిపొడలాడుతూ భలే వచ్చిందనమాట. నేను చూపించిన వెల్లుల్లి కారం పొడి ఉప్మా కానీ, లేదంటే ఇడ్లీ కానీ, లేదంటే వేడి వేడి అన్నంలో కనుక కొంచెం నెయ్యి వేసుకొని ఆ కారం పొడి వేసుకొని తిన్నా అసలు ఎంత బాగుంటుందో. బాలింతలకు కూడా ఇలా చేసి పెడుతూ ఉంటారు. అయితే ఇక్కడ నేను పిల్లలకి మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ అయితే నేనే తినిపిస్తున్నా. ఎందుకంటే ఉప్మా కదా, వాళ్ళు మళ్ళీ కొంచెం తిని వదిలేస్తారేమో అని చెప్పేసి ఇంకా నేను ఇక్కడ కొంచెం నెయ్యి వేసేసి ఇప్పుడే చేశాను కాబట్టి కాస్త ఘాటుగా ఉంటుంది. ఒక టూ డేస్ తర్వాత నార్మల్ సెట్ అయిపోతుంది అనమాట. మిగిలిన కారం పొడి అంతా కూడా ఇలా జాడీలో వేసి పెట్టేశాను. అరోమా అనేది ఎక్కడ వెళ్ళదు, బాగుంటుంది కూడా. ప్లాస్టిక్ కానీ లేదంటే ఇలా సెరమిక్ దాంట్లో వేసుకోవచ్చు, స్టీల్ దాంట్లో వేయకూడదు, ఉప్పు తినేస్తుంది అనమాట. ఇంకా పిల్లలకి నేను బ్రేక్ఫాస్ట్ తినిపించేసి వచ్చాను. అలాగే కుక్కర్ అయిపోయిందనమాట, పప్పు చేశాను. ఆ తాలింపు పెట్టేసి ఇందులో నేనేం చేస్తున్నానంటే ఇదొకటి మీతో షేర్ చేసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. నేను పప్పు చేసినప్పుడు మా వాళ్ళకి బాక్స్ ఎలా పెడతానో చూపిస్తా. ఇందులో ఏంటంటే మనం తాలింపు వేసాం కదండి, ఆ తర్వాత ఒక టూ టైమ్స్ అలా మామిడికాయ పచ్చడి వేసేస్తా. ఆ తర్వాత పైనుంచి కొంచెం నెయ్యి వేసి మంచిగా కలిపేస్తాను పప్పులో. ఆ తర్వాత ఇలా బాక్స్లో పెట్టి పంపించేస్తాను వీళ్ళకి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అంటే మనము మామూలుగా ఇంట్లో ఉంటేనేమో మనమే కలుపుకొని తినేయొచ్చు, బట్ వీళ్ళు స్కూల్కి ఆఫీస్లకు వెళ్తారు కాబట్టి అలా కలిపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు. ఇంకా అలాగే నిన్న పూజ జరిగింది కదండి మన ఇంట్లో, సాయంత్రం మంచిగా తాంబూలాలు ఇచ్చాను. అందరూ వెళ్ళేసరికి అంటే ఇంకా ఈవినింగ్ వరకు కొంతమంది ఉన్నారు, మంచిగా టీ పెట్టేశాను, వాళ్ళు తాగి ప్రశాంతంగా కాసేపు కూర్చొని వెళ్ళున్నారనమాట. ఇంకా ఈ వీడియో కింద అంటే లాస్ట్ వీడియో కింద వచ్చిన కామెంట్స్ చాలా బాగా వచ్చాయన్నమాట. అయితే కొన్ని కామెంట్స్కి నేను ఇక్కడ రిప్లై ఇస్తాను, అంటే అన్నింటికి నేను అక్కడ ఏవైతే ఇవ్వలేదో వాటికి. ఏంటంటే అమ్మవారిని చాలా బాగా రెడీ చేశారు. ఎస్ అండి, ప్రతి ఒక్కరూ ఎంత బాగుందన్నారు. సో నాకున్న కొద్ది టైంలో హడావిడిగా కాకుండా కొంచెం టెన్షన్ పడకుండా, అంటే నాకు నేనేమనుకున్నానంటే ఒకటే థింగ్ అండి, మనం ఇలాంటి పూజలు వ్రతాలు చేసుకునేటప్పుడు మన మనసు ప్రశాంతంగా ఉండాలి. హడావిడి పడుతూ టెన్షన్ పడుతూ చేసామనుకోండి, మన మనసు అనేది పూజ మీద లగ్నం అవ్వదు. అలా నేను ఒకటే అనుకున్నాను, ముందు రోజంతా నేను ఇంట్లో లేకపోయినా అప్పటికప్పుడు అమ్మవారిని నిజంగా తయారు చేసే శక్తి మాత్రం ఆ అమ్మే ఇచ్చింది. కొంచెం టైంలో అయినా నేను కనీసం అమ్మవారిని ఈ విధంగానైనా రెడీ చేసుకున్నాను అనిపించింది. సో ఈ కామెంట్స్ కూడా వచ్చినాయన్నమాట, చాలా హ్యాపీగా అనిపించింది. ఎవ్రీ ఇయర్ అంటే ఇయర్లీ వన్స్ మనం చేసుకుంటాం కదండి వరలక్ష్మి వ్రతం అనేది. సో ఎప్పుడో ఒకసారి చేసుకునేటప్పుడు అమ్మని బాగా తయారు చేసుకోవాలి, మంచిగా పూజ చేసుకోవాలని ఎవరికైనా ఉంటుంది. ఇంకొకటి అమ్మవారిని నాకు నిజంగా మీరు చెప్తే నమ్మరు, నాకు తీసేయాలని అనిపించలేదు. ఎంత ముద్దొచ్చారో అసలు, చిన్న పాపలాగా. నాకు అసలు ఎత్తుకోవాలనిపించి మా చిన్నోడప్పుడు ఉంటే ఆ రోజు సాటర్డే స్కూల్ లేకుండే తనకి, నన్ను ఒక పిక్ తీయవా అంటే తీసాడనమాట. అమ్మవారిని ఎత్తుకున్నాను, నాకు బాగా అనిపించింది. ఇంకా అలా కొన్ని కామెంట్స్ అండి. ఏంటంటే నాకున్న కొద్ది టైంలో అమ్మవారిని అయితే ఆ విధంగా తయారు చేసుకున్నా. ఇంకొకటి అమ్మవారికి జడ వేసుంటే బాగుండేది అని అన్నారు. నిజం చెప్పాలంటే నా దగ్గర జడ ఉందండి, ప్రజెంట్ నా దగ్గర ఉన్నా కూడా వేసుకోవడానికి టైం లేదు. గాజులు కూడా వేసింటే బాగుండేది అన్నారు. కాకపోతే చెప్పాను కదండి, మా హస్బెండ్కి ఏమో ఆఫీస్కి వెళ్ళిపోవాలి తను, ఆయన లేకుండా నాకు వ్రతం చేసుకోవడం నాకు ఇష్టం లేదు. అందుకని చెప్పేసి సరే అయినంత వరకు అయితే ఇప్పటికి చేసేసుకుందాము అన్నట్లుగా అప్పటికప్పుడు నాకు ఎంతవరకు తోచిందో అమ్మని అలా రెడీ చేసి పూజ అయితే బాగా చేసుకున్నాం ఇద్దరం కలిసి. ఇంకా మీరు నైవేద్యాలు కూడా చూసే ఉంటారు కదా లాస్ట్ వ్లాగ్లో, చాలా తక్కువగా చాలా సింపుల్గా అయిపోయే ప్రసాదాలు చూపించాను. ఒకటే ఆలోచిస్తాను నేను, ఏంటంటే ఫ్రీగా ఉన్న టైంలో ఇప్పుడు మనకు మళ్ళీ ఇంకా మూడు శుక్రవారాలు ఉన్నాయి, ఆ వారాల్లో ఎప్పుడైనా మనం ఇంకా ఏవైనా నైవేద్యాలు చేసి పెట్టుకోవాలనుకున్నా కొంచెం నిమ్మలంగా ఒక ఒక ఐటెం అయితే ఓకే చేసుకోవచ్చు.
మనం ఇలా ప్రశాంతంగా పూజ చేసుకునే రోజుల్లో కాస్త హడావిడిగా ఉంటుంది. పూజ మీద లగ్నం చేయాలి మనసు, అలాగే అమ్మవారి దగ్గర ఎక్కువ సమయం ఉండాలనుకుంటే నైవేద్యాలు ఎంత సింపుల్గా చేసుకుంటే అంత మంచిది. అందుకని నేను అలా సింపుల్గా చేసుకున్నాను. ఇప్పుడు వచ్చే శుక్రవారంలో వరలక్ష్మి వ్రతం చాలా వరకు చేసుకుంటారు. సో ఎవరికైనా మన వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటే నిన్నటి వీడియోని కింద ట్యాగ్ చేస్తాను, లేదంటే మన ఛానల్కో వెళ్ళినా కూడా ఈ వీడియో కింద ఉండే వీడియో కూడా వరలక్ష్మి వ్రతందే అనమాట. సో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. సో చూడకపోతే మిస్ అయి ఉంటే చూడండి. ఇంకొక కామెంట్, నెక్స్ట్ వీక్ కదా వరలక్ష్మి వ్రతం ఇవాళ్లే చేసుకున్నారేంటి అని. అయితే నేను నెక్స్ట్ వీక్ ఉండనేమో ఇంట్లో అని నేను ఈ వారమే చేసుకోవాల్సి వచ్చిందండి. ఇంకా కూడా మూడు వారాలు ఉన్నాయి. సో నేనేమంటున్నానంటే మనకు శ్రావణ మాసంలో ఎవరికైనా వీలు కాదు అనుకున్నప్పుడు ఏ శుక్రవారంలోనైనా వరలక్ష్మి వ్రతం అనేది చేసుకోవచ్చు. తిథులు అలాంటివి చూసుకోవాల్సిన అవసరం అంటూ ఏమి ఉండదు. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి వారం కానీ మనకు వీలు పడుతుందన్నమాట. మనకు లేదు ఈ వారం అవ్వలేదు అంటే ఏ వారంలో అయినా ఆఖరి శుక్రవారం అయినా చేసుకోవచ్చు, మొదటి శుక్రవారం అయినా చేసుకోవచ్చు, మిడిల్లో ఏ వారమైనా చేసుకోవచ్చు. నేను అలా అందుకే ఎలాంటి అనుమానాలు పెట్టుకోకుండా ప్రశాంతంగా అమ్మవారి పూజ అయితే చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. ఇంకా చూసారు కదండి, అన్నీ అక్కడ అంతా సెట్ చేసేసి తీసేసి ఇక్కడ నేను మళ్ళీ రీసెట్ చేసుకున్నాను అనమాట ఇల్లంతా కూడా. ఇంకొకటి బ్యాక్గ్రౌండ్లో వేసిన శారీ అంటే వేశాను కదండి ఇందాక, ఆ శారీ ఏంటంటే ఓ కొత్తదా అని అడిగారు. కాదండి, అదైతే ఓల్డ్ వన్ అనమాట. ఇంతకుముందు మీరు చూసే ఉంటారు. కాకపోతే ఇప్పుడు ఒకేలాగా ఏం బాగుంటుందని చెప్పేసి అలా ఉన్నదాంతోనే సెట్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇదేంటంటే ఉదయం పూజ చేసేటప్పుడు కట్టుకున్న శారీ, ఇది చూపించమన్నారు. ఇది ఎల్లో శారీకి గ్రీన్ కలర్ బార్డర్ అండి. పళ్ళు కూడా గ్రీనే వచ్చింది అండ్ బ్లౌజ్ కూడా. అయితే ఈ కుచ్చులు ఇవన్నీ కూడా మన చేతులతో పని కదా, అప్పుడు నేను ఇవి కుట్టుకున్నవి. ఇంతకీ శారీ ఏంటంటే గృహప్రవేశం అప్పుడుదనమాట. దాదాపు ఒక పదివేల లోపే వచ్చింది చీర, కంచిపట్టు, చాలా బాగుంటుంది లైట్ వెయిట్గా. ఇంకా బ్లౌజ్కి ఏమంటే ఇలాగ వర్క్ వేయించుకున్నాను అప్పట్లో. ఈ గోల్డ్ కలర్లో కనిపించేదంతా కూడా జర్దోసి వర్క్ రావాలి యాక్చువల్గా, కాకపోతే కొంచెం డెలికేట్గా వాడాల్సి వస్తుంది అని చెప్పేసి నేను ఇది జరీ థ్రెడ్తో వేయించుకున్నాను. అప్పుడు ప్రైస్ కూడా టూ థౌజండ్ అలా పడినట్టుంది. మొత్తం ఇలా నిండుగా వస్తుందన్నమాట వర్క్ అయితే, చాలా బాగుండింది అప్పట్లో అయితే ఇలా వేయించుకున్నా. సో మీరు అడిగిన శారీ అయితే ఇదేనండి, ఓల్డ్ వన్ అనమాట, నేను పాతదే కట్టేసుకున్నాను. ఇంకా అలాగే అమ్మవారి దగ్గర పెట్టున్నాను కదా ఆరెంజ్ కలర్ శారీ, ఆ శారీ ఈ వీక్లో అంటే మనం లాస్ట్ వీక్ కానీ ఇంకా ముందు ఇంకొక వీక్ ఉంటుంది కదా, ఆ టైంలో నేను అమ్మవారికి కట్టి మీరు అడిగినట్లుగా మంచిగా జడ వేసి అలంకరించాలి అని అనుకుంటున్నా. చూద్దాం అది ఎలా జరుగుతుందో. ఇక్కడ ఏంటంటే పిచ్చుకలు మంచిగా మన చెట్టుకి, జింద తులసి చెట్టు ఉంది కదా, అక్కడ గూళ్ళు కడతా ఉన్నాయి ఉదయం నుంచి, ఒకటే గోల్ అనమాట. ఇక వాటి భాషలో అవి మాట్లాడుతూ ఉన్నాయి.
మన ఇంట్లో పూజలు కానీ వ్రతాలు కానీ జరిగాయి అంటే ముందంతా ఒక క్లీనింగ్ ఉంటే పండగంతా అయిన తర్వాత ఇంకొక క్లీనింగ్ అది ఉంటుంది కదా. అలా నేను పూజ తర్వాత <laughs> చేసుకోవాల్సిన పనులన్నీ చేసేసాను, అయిపోయాయి. అలాగే కలశంలో నీళ్ళన్నీ కూడా ఇల్లంతా చల్లి మొక్కల్లో వేశాను. ఇంకా కలశం కింద బియ్యం ఏమంటే ప్రసాదం కింద వండేస్తానన్నమాట. ఇంకా నిన్న ముత్తైదులకు ఇచ్చిన తర్వాత మిగిలిన మోసంబీలు చాలా ఉన్నాయి. ఇవి కాక ఇవి మిగిలిపోయాయి అన్నమాట. ఇంకా నేను జ్యూస్ చేయగా సరే ఇంకా పిల్లలకి జ్యూస్ చేసిద్దామని చెప్పేసి కొన్ని కాయలు అయితే ఇక్కడ మోసంబి జ్యూస్ అయితే చేసి పిల్లలకి ఇచ్చేసాను. సో ఇదండి ఇవాల్టి ఈ వీడియో. ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పండి. వీడియో కనుక నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. ఏదైనా అడగాలంటే కింద కమెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching this video.